Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో బాతుల వెంకటయ్య ఆధ్వర్యంలో నిర్మించిన నూతన పోచమ్మ తల్లి ఆలయం మరియు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం వేద పండితుల మంత్రోచ్చరణలు, డప్పు వాయిద్యాల మధ్య అంగరంగ వైభవంగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మరియు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్టీఆర్ కాలనీ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్న బాతుల వెంకటయ్యను అభినందించారు. శుభకార్యాల కోసం ఎన్టీఆర్ కాలనీలో పోచమ్మ తల్లి విగ్రహంతో పాటు ఆలయ నిర్మాణం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషించదగిన విషయమని అన్నారు. కాలనీ అభివృద్ధి కోసం తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, బాతుల వెంకటయ్య, కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, మమత, కాలనీ పెద్దలు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సర్వకార్య విజయ ఫల ప్రాప్తితో దుర్గా భవాని అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు.
ఒక్క నిమిషం.
అరే అవ్వకాడ వేసుకోరా పోయి రోజు కొత్త పెట్టిన మామ.
భగవంతుని కృప అంది అందరినీ మంచిగా జరగాలని.
అలా మనం మాట ఇచ్చామని హనుమాన్ గుడి కాడ.
పట్టుకో అంతే. పంతులు చిన్న పంతులు అవుతారు ఇక. మదో మాముదారదుపాంశునా సమామృతత్వమానట కృతస్య నామధేయం యదస్తి జోహా దేవానామృతస్య నాభిः వయం నామ ప్రబ్రవామ కృతస్యాస్మిన్ యజ్ఞే ధారయామానమాభిः ఉపబ్రహ్మాశోణవచ్చస్య మానం చతుశ్శృంగోపమిద్గౌర ఏతద్ చత్వారి శృంగాత్రయోऽस्य పాదాగ్నేర్శీర్షే సప్తహస్తాసోऽस्य పాపద్వృషభో.
మహానందవీదేవసోతమన్వావిందం ఇంద్ర ఏకం సూర్యేకం జజానవేనాదేకం విశ్వం భువనమధిష్ఠితమంతఃసముద్రే రుద్యాంతరాయోషి అపామనేకే సమితే.
దేవాలయ నిర్మాణానికి ప్రారంభోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమళ్ గారికి, సోదరి స్థానిక కౌన్సిలర్ మమత గారికి, సీనియర్ నాయకుడు వెంకట్ గారికి, అజయ్ ప్రసాద్ గారికి, మురళి గారికి, ప్రభాకర్ గౌడ్ గారికి, వేణు గారికి, సంతోష్ గారికి, ఎన్టీఆర్ కాలనీ వాసులకు పేరు పేరున అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఎలక్షన్లో ఏదైతే వెంకట్ గారు ఏదైతే వాగ్దానం చేసిరో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, ఖచ్చితంగా టెంపుల్ మేము నిర్మిస్తామని చెప్పి ఆయన చెప్పిన మాట ప్రకారమే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే గెలిచిన 100 రోజుల లోపలే 5 గ్యారంటీలు ఏ విధంగా అయితే చేసిండో, వెంకట్ గారు కూడా పోచమ్మ దేవాలయము ఒక కమిట్మెంట్తోని 90 రోజులలో నిర్మించడం చాలా శుభపరిణామం. ఈ కాలనీ వాసులకు కూడా అందుబాటులో ఇక్కడ లేకుండా ఏ శుభకార్యమైనా కానీ వేరే ఎక్కడో దూరం వెళ్ళి ఆ శుభకార్యాలకు ఆ దేవుని దగ్గరికి వెళ్ళడం జరుగుతూ ఉండే. ఇప్పుడు ఈ ఎన్టీఆర్ నగర వాసులకు అందరూ కూడా వారి కాలనీలో ఇక్కడనే ఈ దేవాలయం నిర్మించడం చాలా శుభపరిణామం. ఈ కాలనీ వాసులకు కానివ్వండి, ఆ కుటుంబానికి కానివ్వండి, ఆ భగవంతుడు ఎల్లవేళలా వారికి సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పి వెంకట్ గారిని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంకా కూడా ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా ఇంకా చేసి వెంకట్ గారు ఇంకా అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండాలని చెప్పి కూడా భగవంతుని కోరుకుంటూ, ఒక చక్కటి కార్యక్రమం చేపట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా తాండూరు ప్రజల పక్షాన వాళ్ళకి ధన్యవాదాలు.
సంవత్సరాల నుంచి ఇక్కడ ఎన్టీఆర్ కాలనీలో ఎలాంటి టెంపుల్, ఎలాంటి దేవాలయాలు లేక ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ ఏది చేయాలన్నా మళ్ళీ టౌన్లో వచ్చి చేసుకోవాల్సినటువంటి సందర్భాలలో మన వార్డు కౌన్సిలర్ అయినటువంటి మమత గారు, అలాగే వారి మామ వెంకటేష్ గారు, వాళ్ళు ఈరోజు ఇక్కడ ఈ కాలనీ వాసులందరి కోసం పోచమ్మ దేవాలయాన్ని కట్టడం చాలా విశేషకరమైనటువంటి విషయం. అందులో ఇక్కడ ఉన్నటువంటి వారికి ఎలాంటి శుభకార్యాలు, పెళ్లిళ్ళు ఏమి చేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉండే, టౌన్కి అక్కడ పాతాండూరుకి వెళ్ళాలనే పరిస్థితి ఉంటుండే. ఈరోజు ఈ కాలనీ వాసులందరూ చాలా సంతోషంగా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అలాగే అమ్మవారి పోచమ్మ కృప కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరిపైన, అలాగే తాండూరు ప్రజలందరిపైన కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
లోపల అమ్మవారి పూజ వరకు ఈ అమ్మవారికి ఏమో అన్ని కార్యాలు చేయడం, పువ్వుల గంధము కళ్ళతో
అలాగే ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ మన ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కాగానే మన బాతుల వెంకటేష్ గారు అనుకున్నారంట ఇక్కడ టెంపుల్ని కట్టాలని. 3 మంత్స్లో అతి తక్కువ టైంలో చాలా మంచిగా కట్టడం జరిగింది. అదే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు 100 రోజుల్లో అన్ని స్కీమ్స్ ఎట్లా ఇచ్చారో, ఇక్కడ ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్ కూడా 100 రోజుల్లో ఇంత మంచి దేవాలయాన్ని నిర్మించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ కార్యక్రమానికి మన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు, అలాగే మొత్తం ప్రజాప్రతినిధులు, ఇక్కడ కాలనీ వాసులు అందరూ కూడా రావడం చాలా విశేషకరమైన విశేషం. వీళ్ళందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి కృప ఎల్లవేళలా ఉండాలి. అలాగే ఇంకా ఎక్కడెక్కడైతే మన వార్డులలో టెంపుల్స్ కానీ ఇంకేమైనా సమస్యలు ఉన్నా కానీ మన అన్న ముందుండి ఖచ్చితంగా చేస్తారని చెప్పి కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఇంకా రాలేదు సార్, మాకు రాలేదు. ఎలక్షన్ కోడ్ అంటున్నారు, ఎలక్షన్ కోడ్ వచ్చింది అంటున్నారు.
బస్సులో పోతారు ఎక్కడన్నా?
బస్సులో అయితే బస్సులు నిండున్నాయి సార్. 10 మంది మగపిల్లలు ఉంటే 10 మంది ఆడపిల్లలు ఉన్నారు.
దేవుళ్ళ అక్కడికి పోయేస్తారా?
బస్సులో మాకు సీట్ లేదు సార్, టికెట్ ఇచ్చినారు.
ఎక్కడ
ఇప్పటికీ బోర్లు 16 బోర్లు ఉన్నాయి, ఎక్కడ కూడా లేవు, ఎక్కడ కూడా లేవు. 16 బోర్లు వేయించారు. మనం ఏం చేస్తాం? నీళ్ళు లేకుంటే బోర్లు వేపిస్తున్నాం.